మా ఆయన తెచ్చిందాక నేనంటే ఎదురు చూస్తాను, కానీ నేనంటే క్రాకర్స్ కాల్చనండి, నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మనక బంతి పూలు ఒక కవరు, గుమ్మానికి మామిడి ఆకులు, మామిడి తోరణాలు ఇలాంటివి ఉంటే చాలు, నేను అయ్యే అడుగుతా. నేనైతే క్రాకర్స్ అస్సలు కాల్చనండి. ఇష్టమైతే అవుల్లా ఏంటవి ఇలా తిప్పుతారు కాకరొత్తులు, అవి కాల్చుతా సరదాగా ఫోటో వీడియో దిగడానికి. క్రాకర్స్ అది అంటే కాకరొత్తుల వరకు కాల్చుతానన్నమాట. మా ఆయన అయిపోయాడు లేట్ అయ్యే కొద్దీ మా పింకీ చేతిలో. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. చూడు అందరూ కాల్చుతున్నారు అప్పుడే. తేజు, మా తేజు కూడా వెయిటింగ్ క్రాకర్స్ కోసం. నువ్వెప్పుడు తెచ్చిస్తావు సామె? హలో, ఏంటి సంగతి? నువ్వు త్వరగా తెచ్చి, మా తేజు అయితే వెయిటింగ్. అదోండి మా ఎదురుగా గ్రౌండ్ లో పిల్లలు కాల్చుతున్నారు. మా పింకీకి కోపం వస్తుంది ఇంకా. వాళ్ళ డాడీ లేట్ చేసే కొద్దీ మా పింకీకి కోపం వచ్చింది. అదోండి స్టార్ట్ చేసింది నోసా. వాళ్ళ డాడీ నిదానం. భార్య అంటే అడ్జస్ట్ అయ్యిద్ది, పిల్లలు అడ్జస్ట్ కారు కదండి. వాళ్ళ డాడీ మాత్రం ఏం పట్టనట్టు ఉంటాడు. పవర్ బ్యాంక్ వైర్ అంటే అక్కడ దిష్టి తీసావు, నీళ్లు పోయివా ఒక మగ్గు?
సాయంత్రం.
పిల్లలు తిరుగుతా ఉంటారు. అయితే వెళ్ళు పింకీ, పవర్ బ్యాంకు వైర్ అంట.
తిన్నావు కదరా?
గుండు గుండు.
పెట్టుకోరా.
మా ఆయన పనులన్నీ పూర్తయిందాక సమాధానం కూడా చెప్పడు.
మా పింకీ డ్రెస్ బాగుందా అండి? మా ఒంగోలులో కిడ్స్ క్యాంప్ ఉంది దర్గా సెంటర్లో. ఆ షాప్లో డ్రెస్సులన్నీ బాగుంటాయండి. మొన్న బర్త్డేకి మా పింకీ బర్త్డే జరిగింది కదా మొన్న, ఒక వారం ముందు 2 జతలు అయితే తీసుకున్నాను. వాళ్ళ డాడీ అయితే అమ్మ పింకీ దీపావళి వస్తుంది దాచుకో ఒక జత అని ముందే చెప్పేశాడు వాళ్ళ డాడీ. ఇంకా దీపావళికి వేసుకుంది కొత్త డ్రెస్, బాగుంది కదా. మా ఒంగోలులో బాగుంటాయండి, మా ఒంగోలు అని కాదు ఆ కిడ్స్ క్యాంప్ లో బాగుంటాయి మెటీరియల్. మనం ఏది అడిగితే అది, మనం ఏ రేంజ్ చెప్తే బడ్జెట్ కూడా ఆ రేంజ్ లో తీసిస్తారు. బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. ఇంకేంటి ప్రసాదాలు తిన్నారా? మా పూజ ఎలా ఉంది? నా అలంకరణ? నేను పాట అయితే పాడుతున్నాను కదండి దేవుడిది. వాయిస్ నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఈవినింగ్ టైం అయితే ఎంత టైము? 3:30. ఈవినింగ్ 3:30 అయింది టైము. క్రాకర్స్ ఈవినింగ్ కాలుస్తున్నారు కదా, జాగ్రత్తగా కాల్చండి, పిల్లలు జాగ్రత్త. మనం ముగ్గు వేసుకునే దగ్గర కూడా దీపాలు అయితే పెడతాం కదా, ఆ దీపాల దగ్గర కూడా పిల్లలు వెళ్లకుండా చూసుకోండి. ఆయిల్, దీపము, క్రాకర్స్ దగ్గరే కాక దీపాల దగ్గర కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. పిల్లలతో చేతులు పిల్లలు ఉంటారు, పైగా చూసుకోకుండా కూడా నడుస్తూ ఉంటారు ఆ దీపాల దగ్గర, చెప్పలేము కదా, జాగ్రత్తగా ఉంటే మంచిదండి. మా పింకీ ఇద్దండి నస స్టార్ట్ చేసింది అప్పుడే క్రాకర్స్ కోసం. పోయిన సంవత్సరం అయితే దీపావళి క్రాకర్స్ అయితే కాల్చలేదండి నేను మా పిల్లలు. మా పింకీ అందుకే ముందుగానే నస స్టార్ట్ చేసింది, అయ్యో పోయినసారి లాగా దీపావళి మిస్ అవుతామేమో అని చెప్పి. పిల్లలకి ఇష్టం కదా వినాయక చవితి అయినా దీపావళి అయినా. పోయిన సంవత్సరం ఇక్కడే ఉన్నామండి, ఇంట్లోకి వచ్చాము. వచ్చి అప్పుడు ఒక 1 మంత్ అయ్యింది అంతే. మేము వచ్చిన 1 మంత్ తర్వాత దీపావళి పోయిన సంవత్సరం, అంటే ఇప్పటికి ఒక 1 ఇయర్ అయితే కంప్లీట్ అయింది మేము వచ్చి. ఈరోజు బట్టల పని అన్నీ అయిపోయాయి. పండగ కదా, పొద్దున్నే లేచి పనులు కానిచ్చారా మీరు కూడా? పనులన్నీ అయిపోయాయా? పలహారాలు తింటూ కూర్చున్నారా? మా ముగ్గు అయితే తొక్కేసింది. మా పింకీనే తొక్కిద్దండి ప్రతిసారి. నేను తొక్కను మమ్మీ, నేను కాదు మమ్మీ అనిద్ది, కానీ మా పింకీనే తొక్కిద్ది. పసుపు కుంకుమ అన్ని పెట్టుకున్నా, ముందే చెప్పా తొక్కొద్దు అని, కానీ తొక్కింది మా పింకీ. మళ్ళీ తొక్కావు నా ముగ్గు అని అనకూడదు, మళ్ళీ మా పింకీ ఫీల్ అయ్యిద్ది.
ఆడపిల్లలు ఎంతైనా అంతే కచ్చిగా ఉంటారు. మనం కూడా అంతేలేండి చిన్నప్పుడు. మనం కూడా చిన్నప్పుడు అంతే కదా, ఏదైనా చేస్తే కాదు అని వాదిస్తాం కొంతమంది పిల్లలేండి. మా పింకీ అంతే కొంచెం కచ్చిగా ఉంటది, కాదు అనిద్ది, నేను కాదు అనిద్ది ఏది చేసినా. ఆ సరే సరే అనాలి మనం. ఇప్పుడు కూడా నా ముగ్గు బంగారం లాంటి చిన్న బుజ్జి ముగ్గుని తొక్కేసింది మా పింకీ. ఆనక ఈవినింగ్ క్రాకర్స్ కాల్చే వీడియో కూడా నేను యాడ్ చేస్తానండి ఈ వీడియోలో, లాంగ్ వీడియో కదా, యాడ్ చేస్తాను చూడండి అబ్బా మా సందడి.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాలా, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్లా, అట్ట కన్నెరా చేయాలా కారాలే నూరేలా, ఇట్ట దుమ్మెత్తి పోయాలా దూరాలే పెరిగేలా, కుందేలుకి కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా, నీ వేషాలు చాలే నువ్వు కాకా పడితే కరిగేటంత సీను లేదులే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాలా, నువ్విట్ట ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా.
అందరి నోట్లో ఈ పాటే, అందరి షార్ట్ వీడియోస్ ఈ షార్టే. ఎంతైనా చిరంజీవి మూవీ కదా, చిరంజీవికి ఉండే ఫ్యాన్స్ కి మరి ఏదైనా పవన్ కళ్యాణ్ కూడా లేండి. మెగా ఫ్యామిలీకి నేనైతే ఫ్యాన్ అండి, బిగ్ ఫ్యాన్, చాలా బిగ్ ఫ్యాన్ మెగా ఫ్యామిలీకి. మరి మీరు అంటే అందరికీ కాదులేండి, మెగా ఫ్యామిలీలో ఓన్లీ చిరంజీవి, పవన్ కళ్యాణ్ అంతే. అల్లు అర్జున్ ఇంకా బ్యాచ్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కాదండోయ్. ఇంకా పవన్ కళ్యాణ్ కొడుకు కాబట్టి అకీరాకి కూడా బిగ్ ఫ్యాన్. ఓకేనా? మరి మీరు భోంచేశారా అందరూ? మా ఆయన్ని దీపాలు ఇప్పించమని చెప్పి నేను ఈవినింగ్ నుంచి అడుగుతా, అదే సారీ పొద్దున్న నుంచి అడుగుతూనే ఉన్నా. నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అసలు, ఇంకా ఇప్పించలేదు దీపాలు. నేను తీసుకొస్తా నేను తీసుకొస్తా అంటాడు. అవన్నీ తడిపి పెట్టుకుంటారు ఎవరైనా. మా ఆయన ఇంతే. నేనేమో బజార్కి వెళ్ళను, మా ఆయన వెళ్ళనివ్వడు. ఈ రోడ్డే రైల్వే రోడ్డు అండి, ఇష్టం ఉండదు ఎవరికి వెళ్ళడానికి పెద్దగా. పోయినసారి అయితే దీపావళి మేము నిజంగానే చేసుకోలేదండి, కొంచెం అనివార్య కారణాల వలన చేసుకోలేదు. ఇంకా మా పింకీ అయితే ఈసారి కూడా దీపావళి మిస్ అవుతుందేమో, నేను క్రాకర్స్ కాల్చొద్దా అన్నట్టు నా 2-3 రోజుల నుంచే నస స్టార్ట్ చేసింది. ఈ రోజు పొద్దున్న నుంచి నస పెడుతూనే ఉంది. మా ఆయన ఏదైనా కావచ్చు, బర్త్డే డ్రెస్ అయినా కావచ్చు, అప్పటికప్పుడు వెళ్ళి తీసుకోవాల్సిందే. 2-3 రోజులు ముందు మన ప్లాన్లు ఏమీ ఉండవు. అప్పటికప్పుడు హడావిడి చేస్తాడు, పదండి పదండి తెచ్చుకుందాం పదండి అంటాడు. అప్పుడు దాకా కోపం అణుచుకోవాలి. ఇప్పుడు కూడా అంతే, మా ఆయన పనులన్నీ పూర్తయ్యాక పిలుస్తాను అని చెప్పాడు. పోయినసారి దీపావళి చేసుకోలేదు, కానీ దాని ముందు దీపావళి మాత్రం బాగా చేసుకున్నామండి మేము. ఎక్కువ ఇష్టపడేది ఎవరైనా దీపావళి, భోగి పండగ, సంక్రాంతి, ఇంకా వినాయకుడి పండగ, ఇవేగా మనకి ఎక్కువ ఇష్టం.
హ్యాపీ దీవాలి అండి, దీవాలి శుభాకాంక్షలు. నేనైతే దీపాలు పెట్టేసుకున్నాను, ఈవినింగ్ అయింది కదా. ఇప్పుడే మా వారు అయితే దీపాలు తెచ్చిచ్చి వెళ్ళారు, క్రాకర్స్ తీసుకురావడానికి వెళ్ళారు. మా పింకీ అయితే వెయిటింగ్ క్రాకర్స్ కోసం. ఇది రైల్వే రోడ్డు కదండి, ఇల్లు అయితే ఎక్కువగా లేవు. పక్కన ఇల్లు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళేం క్రాకర్స్ కాల్చరు కదా పెద్దవాళ్ళు, ఇంకా అందుకే సౌండ్లు ఎక్కువ లేవు మాకు. ఆ పక్క సందులో ఉన్నారులేండి, అంటే పెద్ద పెద్ద దూరం ఏం కాదు, కొంచెం ముందు కనిపిస్తుంది కదా, అక్కడ ఇంకొక సందు ఉందన్నమాట. ఆ సందులో ఇల్లు ఉన్నాయి బాగా. అటుపక్క అంతా బాగా కాలుస్తున్నారు, అవి వినిపిస్తున్నాయి, కానీ ఇటుపక్క ఎక్కువగా అయితే సౌండ్ లేదు. పిల్లలు క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అబ్బా. హ్యాపీ దీవాలి అండి, దీపావళి శుభాకాంక్షలు. నేనైతే ఇప్పుడే దీపాలు పెట్టుకున్నా. మా ఆయన గారు దీపాలు తెచ్చిచ్చి క్రాకర్స్ తీసుకురద్దామని చెప్పి వెళ్ళారు. మా పింకీ అయితే వెయిటింగ్ క్రాకర్స్ కోసం. టపాసులు కాల్చేటప్పుడు పిల్లలైతే జాగ్రత్త అబ్బా, దీపాల దగ్గర కావచ్చు, బట్టలు కూడా మెత్తటివి వేసుకోండి. మా పింకీ కూడా ఇప్పుడు మెత్తటివి వేసుకుంటుంది. బనియన్ క్లాత్ అయితే బెటర్ అండి, మంచిది బనియన్ వేసుకుంటే, బనియన్ క్లాత్. ఇలా దీపాలు ఉండే దగ్గర కూడా పిల్లల్ని దగ్గరికి వెళ్ళనివ్వకుండా చూడండి.
మా పింకీ ఎంత ధైర్యవంతురాలో, మొదటిసారి పెద్ద టపాస్ కాలుస్తుంది. మేము చిచ్చుబుడ్డికి వచ్చిన తిప్పలా. మా పింకీకి కాల్చాలి అని తపన, భయము. అటు ఇటు తిరుగుతున్నారు అబ్బా కూతుర్లు. చూడండి, దీపావళి రోజు కూడా కరెంటు తీశారు. ఓయమ్మో. పొయ్యి మీద అన్నం ఉంది.
కరెంట్ అయితే తీశారండి. నేనేమో పొయ్యి మీద అన్నం పెట్టున్నా, మా ఆయనేమో పిలుస్తానే ఉన్నాడు. అంటే నేను ఎక్కువ కాల్చనులేండి క్రాకర్స్. సాంగ్యానికి ఇవి కాకరొత్తులు మాత్రం ఓ నాలుగు కాలుస్తా. చూడండి, కరెంటు పోయింది, అన్నం ఇక ఈ ఫోన్ లైట్ వేసి చూస్తున్నా. పండగ పూట కరెంటు తీశారు చూడండి. ఇందాకటి వరకు గోడ మీద పెట్టిన దీపాలన్నీ చక్కగా వెలిగాయండి ఇంతసేపు కూడా. టైం అయితే 8:30 అవుతుంది. 6ంటికి పెట్టాను దీపాలు, ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి. ఇంకా ఆ టపాసుల మోతకి ప్రతిసారి ఇంతేనండి, ఆ టపాసులు ఢామ్ ఢామ్ అని పేలుతా ఉంటాయి, దీపాలేమో ఇలా కొండెక్కుతుంటాయి. ఈ అన్నం వంచేసి అన్నం పని అయిపోతే నేను కూడా కిందకి వెళ్ళి సరదాగా ఫ్యామిలీతో ఓ 2-3 క్రాకర్స్ అయినా కాల్చాలి. అదేనండి కాకరొత్తులు. మనకి భయం అనుకోండి ఈ బాంబులంటే, పెద్ద పెద్ద టపాసులు అంటే భయం అండోయ్ నాకు. మా పింకీ చిచ్చుబుడ్లు కాలుస్తుంది.
హ్యాపీ దీపావళి.
అమ్మ అమ్మ అమ్మ, నా మీద పెట్ట.
కరెంట్ వచ్చింది చూసారా? నేను వచ్చేసరికి కరెంట్ వచ్చింది.
వద్దని చెప్పు.
పోరా నువ్వు కాల్చులేరా పోయి. కొంచెం దూరంగా పెట్టు తేజు. స్టూల్ తెచ్చుకోవచ్చు కదా పింకీ, ఇక్కడే కూర్చొని కాల్చుకోవచ్చు కదా. ఏది ఇటు చూడు.
చూడండి ఎంత చిన్నవో పిసినారోడు. మా పింకీ ఏమో చిన్న పాప, పెద్ద మా పింకీ కోపం వస్తుంది చిన్న చూసి. అమ్మా అట్లా కాల్చకూడదు, కొంచెం దూరంగా పెట్టుకో. పిసినారి సంఘం అధ్యక్షుడు పిసినారి కోటయ్య, పిసినారి కోటయ్య. మా పింకీ ఇంకా చిన్న పాప మా ఆయన దృష్టిలో. తాడులు కూడా తెచ్చాడు కాల్చుకోవడానికి. పెద్దవైతే ఏం రా, కాల్చొచ్చు కదా. వంకాయ బాంబులు కాల్చడానికి భయపడుతున్నాడు, మగపిల్లోడే కదా. కాల్చుకోరా, ఇందాక అవి కాల్చావు కదా వాటిలాగే. కాకపోతే నీకు భయం అయితే ఇంకొంచెం దూరంగా పెట్టు. ఇప్పుడు ఏమైంది? పెద్ద సైజు బాంబులు మా ఆయనకే ప్రాప్తం. మాకేమో చిన్న చిన్నవి తెచ్చిచ్చాడు, మా ఆయనకేమో పెద్ద సైజు తెచ్చుకున్నాడు. నేనున్నా ఇక్కడ, అడిగిపో. నా తల దగ్గర పెడుతుంది మా పింకీ చూడండి. వామ్మో, నన్నేం చేద్దాం అనుకుంటున్నా చెప్పులే, నా తల దగ్గర పెడతావేంది వచ్చి? చూడండి, న్యాయమా ఇదేమైనా? మా పింకీ చిన్నదా, మా తేజు చిన్నోడా? చిన్న చిన్న ఏమో మాకు తెచ్చాడు, పెద్ద పెద్ద బాంబులేమో మా ఆయనకు తెచ్చుకున్నాడు. చూడండి అటు ఇటు ఫోన్ మాట్లాడతా ఎట్లా తిరుగుతున్నాడు. బాంబులు కాల్చుకోవచ్చు కదా, తెచ్చుకున్నాడు కదా.
పింకీ అవి కాల్చు పింకీ, నీకే కదా తెచ్చింది. స్టూల్ తెచ్చుకో, చిన్న స్టూలు, ఆడే కూర్చొని కాల్చుకో. పాప మా ఆయన ఏంటవి కాకరొత్తులు చిన్న సైజు తెచ్చాడు మా పింకీకి. అది వంగి లేచి కాల్చేసరికి అయిపోతుంది. పింకీ అన్నిసార్లు తిరగలేవు, ఒకసారి స్టూల్ తెచ్చుకొని కూర్చో, ఒకేసారి కాల్చి అక్కడ పక్కన పెట్టేసి మూల. మా తేజు గాడు వంకాయ బొమ్మలు కాల్చడానికి భయపడుతున్నాడు. అవి అయినా మరీ పెద్ద సౌండ్ వస్తుందిలేండి, చెవులు తూట్లు పడుతున్నాయి. కానీ కాల్చు, చేతిలో పట్టుకొని విసిరేస్తున్నాడు. ఓ నా దగ్గర పెట్టాలండి, ఇలా ఉంటది మా ఆయన గారు వ్యవహారం. చేతిలో పట్టుకొని విసిరేసుకుంటున్నాడు, నాకెందుకు మళ్ళీ నా దగ్గర వేసేది. ఇయ్యే కోపం వచ్చేస్తుంది. మరి అన్న ఇది నువ్వు కాల్చుకోవచ్చుగా, నా దగ్గర విసిరేసావు. మరి ఇక్కడ విసిరేసాడు. పాపం మా పింకీ ఇప్పుడు వరకు ఆగింది, పెద్ద సైజు బాంబులు కాలుస్తున్నారని చెప్పి. ఏంద్రది? ఆ బకెట్లో వెయ్యి కాల్చి. మనకేమో చిన్న చిన్నవి తెచ్చాడు డాడీ, డాడీ మాత్రం పెద్ద పెద్దయ్యి. ఏరా డాడీ పెద్దవి తెచ్చుకొని పింకీకి చిన్నవి తెచ్చాడు. మండుతుంది మా పింకీకి, కోపం వస్తుందమ్మా మా పింకీకి. ఏం కాదులే కాల్చు, చాలా వచ్చాయి అయితే. డాడీకి ఇంకా నువ్వు చిన్న పిల్లవే, పెద్ద పిల్లవి కాదు కదా. నువ్వు కూడా కాల్ చేసేయిరా, ఒక పని అయ్యిద్ది.
సరే. సరే. సరే.